Audio Jungle.
నమస్కారం, ADN NEWS కి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో సౌకర్యాలు కరువు అని వచ్చిన ఫిర్యాదు మేరకు వెంకటగిరి కోర్టు న్యాయమూర్తి విష్ణువర్మ ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. ఇటీవల తమ లీగల్ సెల్కు అందిన ఫిర్యాదు మేరకు ఈ యొక్క తనిఖీలు చేపట్టినట్లు న్యాయమూర్తి విష్ణువర్మ మీడియాకు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ తనిఖీల్లో భాగంగా కొంత సిబ్బంది తక్కువ కారణంగా సేవల్లో నిర్లక్ష్యం కనిపించినట్లు ఆయన అన్నారు. సౌకర్యాలు మెరుగ్గా ఉండే విధంగా సిబ్బంది తీరు మార్చుకోవాలని సూచించారు.
నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. అది సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ప్రతి ఒక్క పేషెంట్కి ఏదైనా డీటెయిల్స్ మనం ఖచ్చితంగా డాక్టర్ రాసిందే ఇస్తారు. ఆయన ప్రతిదీ కూడా కొంచెం అంటే దాన్ని ఎగ్జాగరేట్ చేయడానికే ట్రై చేస్తున్నారు సార్.
ఎగ్జాజరేట్ చేసేస్తున్నారు. వచ్చారమ్మా పేషెంట్స్?
ఆన్లైన్ ఆఫ్ చేస్తాం.
ప్రతి ఒక్కరికి ఆన్లైనా? ఫెసిలిటీ స్కానింగ్ అంతా ఉందా?
ఉంది సార్, అల్ట్రాసౌండ్ మేడం.
ఓన్లీ ప్రెగ్నెంట్ లేడీస్కి
ఎక్స్రే ఉందా?
ఎక్స్రే ఉంది. ఇప్పుడే మేడం వచ్చేసి
ఓన్లీ ప్రెగ్నెంట్ పేషెంట్గా చేస్తారు.
ప్లస్ ఎక్స్రే తెప్పిస్తాను.
దాని టెక్నీషియన్ ఉన్నారా? మీరే చూసుకోవాలా?
వాళ్ళకి తెలిసిపోయి వచ్చేసింది.
పేషెంట్స్ కదా. నర్సులు ఏదైనా బాగా వసూలు చేస్తున్నారా లేదా వాళ్ళు కూడా ఏదైనా కంప్లైంట్ ఉందా? వీళ్ళు డాక్టర్లు రాసే ప్రిస్క్రిప్షన్ అన్ని మందులు ఇస్తున్నారా? బాగా పనిచేస్తున్నాయా అన్ని?
రండమ్మా, నర్సులు ఎవరెవరు ఉన్నారు? మిగతా వాళ్ళు సార్ ఒకరోజు జరుపుకోండి సార్. 6 మంది సార్ సిస్టర్. 6 మెంబర్స్.
వీళ్ళు
మందులన్నీ ఏడే ఉంటాయి సార్.
డిస్పెన్సర్ ఉంది కదా, ఇంజక్షన్ డిస్పెన్సర్. పేషెంట్లు వచ్చారు, నువ్వు రిలీజ్ చేశారా?
ఈటీటీ ఓటీ ఉంది.
సార్, ఇంజక్షన్ రాస్తేనే
వెళ్ళి తీసుకొస్తా.
తీసుకోవాలి. ప్లస్ మనకి ఈసీజీ
కవిత సిస్టర్ ఉంది కదా, వెళ్ళే దగ్గరికి.
పెడుతుంది, లైన్లో పెడతాను పేషెంట్ని.
కొంచెం నీట్గా పెట్టుకోవాలి.
ఇది ఐసీయూ.
మన వెంకటగిరిలో ఉన్న మండల్ లీగల్ సర్వీస్ అథారిటీస్లో ఒక ఈ హాస్పిటల్లో ట్రీట్మెంట్ సరిగా లేదని చెప్పి వచ్చిన ఒక కంప్లైంట్ మేరకు మనం ఈరోజు ఇక్కడ హాస్పిటల్ తనిఖీకి రావడం జరిగినది. ఇక్కడ అంతా పరిశీలించాము. ప్రధానంగా చూస్తే ఇక్కడ స్టాఫ్ కొంచెం తక్కువగా ఉన్నట్లుగా తెలుస్తుంది. మన డాక్టర్ గారు కూడా సలహాలు తీసుకున్నాము. అది సార్ కూడా ఇప్పుడు అన్ని చూపించిన దాంట్లో చూస్తే ఇక్కడ మేజర్గా అన్నీ కూడా బాగా జరిగేటట్లే తెలుస్తుంది. స్టాఫ్ కొరత వలన కొంచెం సర్వీసెస్ కూడా కొంచెం తక్కువగా ఉన్నట్లు తెలుస్తుంది. డాక్టర్ గారిని అవన్నీ కూడా కొంచెం ఎడ్యుకేట్ చేసి నర్సెస్ని కొంచెం బాగా చేయాలని కూడా నేను కోరుకుంటున్నాను.
Okay sir.
Lok Adalat మెంబర్గా మేము ఈరోజు కోర్టులో ఫంక్షన్ జరుగుతున్నప్పుడు ఒక కంప్లైంట్ ఒక అడ్వకేట్ ద్వారా వచ్చింది. వెంకటగిరి హాస్పిటల్లో ఫెసిలిటీస్ సరిగా లేవని, ఎక్స్పైర్డ్ మందులు వాడుతున్నారన్నారు. దాంతో జడ్జి గారు వెంటనే స్పందించి కంప్లైంట్ ఇవ్వడము, ఫిర్యాదుదారుని ప్లస్ ఈ యొక్క రెస్పాండ్ పిలవడం జరిగింది. పిలవడమే కాకుండా వారి యొక్క చొరవతో మనమే వెళ్ళి డైరెక్ట్గా విజిట్ చేస్తే అక్కడ మంచి లోటుపాట్లు ఎలా ఉంటాయో తెలుసుకుంటామని చెప్పి ఈరోజు వారి ఆధ్వర్యంలో నేను, మా తోటి అడ్వకేట్స్, ఇక్కడ స్టాఫ్, లోక్ అదాలత్ స్టాఫ్ రావడం జరిగింది. ఇక్కడికి వచ్చి ప్రతి డిపార్ట్మెంట్ని సార్ తనిఖీ చేశారు. దాంట్లో డాక్టర్ గారు కూడా కంప్లైంట్స్ చెప్పారు. ఆ కంప్లైంట్స్ మీద కూడా ఏమన్నా జడ్జి గారి యొక్క పాసిబిలిటీ ఉంటే వారి యొక్క రిప్రజెంటేషన్ మేరకు పై రెఫర్ చేస్తారు. అదే పొద్దున ఇచ్చినటువంటి కంప్లైంట్ మీద కూడా సారు వాళ్ళ యొక్క DCHS అనే డిపార్ట్మెంటు తిరుపతి వారికి కూడా రెఫర్ చేసి తగిన పరిస్థితులు గమనించి యాక్షన్ తీసుకోవాలన్నారు. అదే ప్రకారంగా ఈరోజు మన వెంకటగిరి ఆర్టీసీ బస్ స్టాండ్గా ఎదురుగా ఉన్నటువంటి బీసీ గురుకుల పాఠశాల నందు పిల్లల యొక్క భోజనాల విషయం కూడా వెళ్ళి జడ్జి గారి ఆధ్వర్యంలో తనిఖీ చేయడం జరిగింది. అక్కడ కూడా వారి యొక్క పిల్లల యొక్క ప్రతి ఒక్క స్కూల్లో ప్రతి ఒక్క స్టూడెంట్ని సార్ పర్సనల్గా లేచి అడగడం, వాళ్ళ ఎడ్యుకేషన్ మీద సారు వాళ్ళు ఎలా జరుపుతున్నారు అన్నారు. స్టాఫ్ను అదే అడిగారు, ఫెసిలిటీస్ అదే అడిగారు. వాళ్ళు కొన్ని కంప్లైంట్స్ ఇవ్వాలన్నారు. వాళ్ళ ద్వారా కూడా కంప్లైంట్ త్రూ లోక్ అదాలత్ ద్వారా వస్తే సార్ దాన్ని కూడా పై అథారిటీస్కి ఇస్తామని చెప్పి తెలుపుతున్నాం. ఈ సందర్భంగా సార్కి మీ అందరికీ వచ్చిందని కృతజ్ఞతలు.